ఎర్లీ మార్నింగ్ దొరకకపోతున్నాయి ఓన్లీ.
లో ఒంగోలు జిల్లాలో కానీ, నెల్లూరు జిల్లా మెట్ట ప్రాంతంలో కానీ విద్యాలయాలు లేక, సరైన పాఠశాలలు లేక ఎంతోమంది ఉద్యోగులు, ఎంతోమంది పిల్లలు బాధపడే రోజుల్లో తన సొంత డబ్బులతో కళాశాలలు కష్టి కళాశాలలు నిర్మించి ఆ కళాశాలలకు అవసరమైన ఉద్యోగులందరినీ కూడా తన సొంత డబ్బులతోనే ఖర్చు పెట్టి ఆ మహనీయుడు విద్యాదానం చేయబడ్డాడు. అదేవిధంగా ఎంతో మెట్ట ప్రాంతంలో మంచినీరు దొరక్క ప్రజలు ఇబ్బంది పడే రోజుల్లో
చనిపోయింది తొంభై ఐదు.
పార్లమెంట్లో డబ్బు కూడా ఆశించకుండా తన డబ్బుతో అందరికి కూడా విద్యాబుద్ధులు నేర్పించిన మహనీయుడు, మంచినీటి సౌకర్యం కలిగించాడు. మనకి ఎంతోమందికి ఆదుకున్నటువంటి మహనీయుడు ఆయన, ఆదర్శప్రాయుడు. స్వర్గీయ పూజ్యులు సుబ్బరామిరెడ్డి వల్లనే ఈ నెల ఇప్పటికి కూడా ఆయన సతీమణి పార్వతమ్మ గారు కానీ, ఇప్పుడున్న పార్లమెంటు సభ్యులు లక్ష్మణుడితో పాటు ఉండేది, రాముడి దగ్గర లక్ష్మణుడు ఉన్నట్టుండే మన శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ ఈ రెండు జిల్లాల్లో ప్రశస్తమైన మంచి మంచి అనిపించుకొని అందరి చేత కొనియాడబడుతున్నారు. అటువంటి మహనీయుడి అటువంటి మహనీయుడిని స్మరించుకుంటూ ఆయన ఆచరించిన కార్యక్రమాలని ఆదర్శంగా తీసుకుంటూ ఎంతో అభిమానంతో ఇక్కడికి ప్రజలు రావడం జరిగింది. ఆ మహనీయునికి దివ్యమైన దివ్యమైన ఘనమైన నివాళులు అర్పిస్తూ.
పేద ప్రజల ఆశాజ్యోతి, ప్రజానాయకుడు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఆయన ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా ఆ ప్రాంతంలో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు, ఒంగోలు ఈ రెండు జిల్లాలు రెండు కళ్ళుగా భావించి ఈ రెండు జిల్లాల్ని అభివృద్ధి బాటలు వేసిన ఏకైక వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ప్రతి ఒక్క ఏ కార్యక్రమం చేపట్టినా పేద ప్రజల పక్షాన నిలబడి పేద ప్రజల కోసమే తన ఊపిరి ఉన్నన్ని రోజులు సహాయం చేసిన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ఆయన చేసిన ఏ కార్యక్రమం అయినా కూడా ప్రజలు ఈ రోజుకు కూడా మరువలేకున్నారు. వారి యొక్క ఆయన గతంలో పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు ఈ నెల్లూరు నగరానికి ఈ ఏదైతే ట్రాఫిక్ నియంత్రణ చేయాలనే మంచి ఆలోచనతో ఆనాటి కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రివర్యులు జగదీష్ టైటల్ గారిని తీసుకొని వచ్చి ఈ యొక్క నెల్లూరు నగరానికి మినీ బైపాస్కి శంకుస్థాపన చేపించి దాన్ని పూర్తి చేసిన మహోన్నతమైన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ఆయన లేని లోటు ఈ రెండు జిల్లాలకి చాలా తీరని లోటు. వారి యొక్క ఆశయాలను కొనసాగించేదానికి వారి సోదరులైన పెద్దలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు ఆయన ఏదైతే తలపెట్టాడో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆయన ఈయన శ్రీనివాసులరెడ్డి గారు నెరవేరుస్తున్నారు. అదేవిధంగా గతంలో ఆయన అభిమానులుగా ఉన్న మమ్మల్ని అందరినీ కూడా ఈ రోజు కూడా పిలిపించి వారి యొక్క జయంతి కార్యక్రమం కానీ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేస్తున్న శ్రీనివాసరెడ్డి గారికి ఒకసారి మేమందరం నమస్కరిస్తూ, ఏదైతే మాగుంట సుబ్బరామిరెడ్డి గారిని ఆశయాలు కొనసాగించేదానికి పేద ప్రజలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, వారిని అభిమానులైన మేమందరం కానీ ముందుంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
క్రీస్తు శేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ మహానేతకు మేమందరం కలిసి పెద్దలు సివి శేషారెడ్డి గారు, రఘురామ ముదిరాజు గారు, ఇక్కడున్న అందరం మేమంతా ఆయనకి నివాళులు అర్పిస్తున్నాము. ఆ మహానేత కాంగ్రెస్ పార్టీకి ఎంతో మేలు చేసిన వ్యక్తి. ఆ రోజు తిరుపతిలో ప్లేనరీ సమావేశాల్లో ఆయన సొంతంగా ఖర్చు పెట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిన మహానేత. ఆ నేతకి ఈరోజు నెల్లూరు జిల్లా, ఒంగోలు జిల్లా ప్రజలు ఆయన వాటర్ లేకపోతే వాటర్ కానీ ప్రతి ఒక్కటి ఆ మహానేత పేద ప్రజలకి ఎన్నో అభివృద్ధి పనులు చేసిన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ఈ నివాళులు అర్పిస్తున్నాం.
దాత మాగుంట సుబ్బరామిరెడ్డి గారు చనిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాలైంది.
లోపల లైటింగ్
ఎంతోమంది రాజకీయ నాయకులున్నా, దేశంలో గొప్ప గొప్ప ధనికులున్నా ఆయన చేసిన సేవలు, దాన గుణాలు మరెవరికి రావు.
పదకొండు అన్నావు కదా, అవి వచ్చేసి కదా.
ఆయన మరణం చాలా బాధాకరం. ఆయన ఆశయాలని ఆయన తమ్ముడు శ్రీనివాసరెడ్డి కంటిన్యూగా నెరవేర్చడం చాలా గొప్ప విషయము. అటువంటి మహనీయుడిని ఈరోజు గుర్తించుకొని స్మరించుకుంటున్నాం.